సమాధానం చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన కెరీర్లో ఒక లెజెండ్, ఒక అఖండ గురించి ఎలా చెప్పుకుంటున్నారో అంతకు మించి దీని గురించి చెప్పుకుంటారు. ఆయనకి ఒక లైబ్రరీ సినిమా ఇస్తున్నాం డెఫినెట్గా.
నాగవంశి గారు, ఇప్పుడు ఫ్యాన్ షోలు కానీ ఫస్ట్ డే షోస్ కానీ ఫ్యాన్స్ చాలా వీరంగా అయిపోయారు. స్క్రీన్లు తగలబెట్టడం, తర్వాత చైర్లు కుర్చీలు అన్నీ ఇరగొట్టడం, అనుకోని సంఘటనలు జరగడం. అంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో హీరోలకి ప్రొడ్యూసర్లకి కొంచెం బాధ్యత పెరిగింది. అంటే ఈ సినిమా ఇట్లాంటి సంఘటనల తర్వాత మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
సార్, ఆ ఆ నిమిషాన్ని అక్కడ ఎమోషనల్ ఏదైనా జరిగితే దాన్ని ఎవరు మేము ఆపలేం కాబట్టి దానికి I mean care తీసుకుంటామంటే మ్యాక్సిమం ఇంకా జాగ్రత్తలు తీసుకోవడానికి ట్రై చేస్తాం తప్పితే అక్కడ పోయి ఇది ప్రతిదాన్ని ఇంకా మేము దీన్ని ఆపగలుగుతాం, దీన్ని లేకపోతే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకోగలుగుతాం అంటే ఏ నిమిషాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఇన్ని వైడ్ రిలీజ్ ఆఫ్ ఇన్ని థియేటర్స్లో వెయ్యి పైన థియేటర్స్లో రిలీజ్ అవుతున్నప్పుడు ఏ థియేటర్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది నేను నిజంగా మేము ఫాలో అప్ చేయగలుగుతాం అనేది చెప్పినా కూడా I mean ఎవరు నమ్మే విషయం కాదు కదండి. సో ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని కేర్ తీసుకోవడం చే- చేయగలుగుతాం తప్పితే ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయొచ్చు, అవాయిడ్ చేస్తాం. కానీ ఎక్కడన్నా చిన్న అక్కడ ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే మన చేతుల్లో లేవు, ఉండవు కదండి అవి.
ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ తర్వాత అందరినీ రెస్పాన్సిబుల్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. దానికి మీరు ఎలా చూస్తారు? హ్యూమన్ లోన్స్ కానీ
సార్, ఇప్పుడు ఆ, మొన్న జరిగింది ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. సో అట్లాంటి ఇంకా జరగకుండా చూసుకుంటామే మా మా ప్రయత్నం కూడా అండి. దాన్ని ఇప్పుడు ఎవరు దాన్ని సపోర్ట్ చేయరు కదండి అలాంటివి జరగాలని. అనుకోకుండా జరిగింది, ఇంకా అలాంటివి జరగకుండా మేము చాలా జాగ్రత్త పడతాం. గవర్నమెంట్తో పాటు మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం.
ఇంకా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం సెలబ్రిటీలు అనేది ఇప్పుడు చాలా ఛాలెంజింగ్గా ఉంది. దాన్ని కొనసాగిస్తారా? దానికి ఏమైనా అడ్డుకట్టేస్తారా?
అది హీరోలు డిసైడ్ చేసుకుంటారు కదండి, మేము కాదు కదా.
సార్, ఆ వేళ ఇన్సిడెంట్ అయ్యే ఇన్సిడెంట్ అయ్యాక అందరూ కలిసారు అన్న దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు.
మెల్లగా అటు తీసుకెళ్తున్నారు.
ఆ టాపిక్ వద్దులే first. I mean Daaku Maharaaj గురించే మాట్లాడుకుందాం ఇంకెంతసేపు.
ఏ కాదు కాదు బా బాబీ, ఇది డాకు అని పెట్టడం ఏంటి? చిరంజీవి సెంటిమెంట్, చిరంజీవి అభిమాని.
మీరు ఇండియా నుంచి మీ పోస్టర్ అంతా చిరంజీవి గారి లాగే ఉంది. మీ ప్రశ్నలు దాని మీదే అడుగుతున్నారు.
ఆయన చిరంజీవి గారు అభిమాని మీలాగా.
ఎందుకంటే చిరంజీవి అభిమాని, చిరంజీవి గారి అభిమాని అంటే మోస్ట్ ప్రొక్లైమ్డ్ అక్లైమ్డ్ చిరంజీవి గారి అభిమాని. చిరంజీవి గారితో ఒక పెద్ద హిట్ ఇచ్చి తర్వాత ఇమీడియట్ సినిమా Balakrishna గారితో చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ క్యూరియాసిటీ కానీ ఆ ఇంక్విజిటివ్నెస్ అండ్ ఎక్సైట్మెంట్ అవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి.
ఆ? అది రాలే ఇంకా.
దాన్ని మీరు ఎలా మీట్ అయ్యారండి? నిజంగా it's a really challenge for a director.
అదే ఇప్పుడు నాకంటే కాన్ఫిడెంట్గా వంశీ గారు చెప్తున్నారు, నా ప్రీవియస్ సినిమాల కన్నా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, కథ పరంగా కానీ, ఫైట్స్ పరంగా కానీ, విజువల్ పరంగా కానీ, అన్ని విధాలుగా. సో ఇప్పుడు Balakrishna గారితో చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో హీరోతో చేస్తే మళ్ళీ ఆ హీరో ప్రీవియస్ సినిమాలు ఏంటి, మనం ఏం చూపిస్తున్నాం అనేది హోంవర్కే ఉంటుంది.